అందరికీ నమస్కారం. భర్తపై ఎంత ప్రేమ ఉన్నా భార్య ఈ పనులు అస్సలు చేయకూడదు. భార్యాభర్తల మధ్య బంధాలు సపోర్టు ఉంటే సులువుగా జీవితంలో ఎన్నో విజయాలు సాధించవచ్చు. అలాగే జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే భర్త మంచి కోసం భార్య కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అలాగే మరికొన్ని చేయకూడదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. భర్త కోసం భార్య తను ఏదైనా చేస్తుంది. ఆమె తన భర్త బాగు కోసం ఎంత ఇబ్బందైనా జీవితంలో పడుతుంది. ఎన్ని కష్టాలనైనా భరిస్తుంది. దీనికి తోడు భార్య ఏదైనా ముఖ్య పని ముఖ్యమైన పని చేస్తే ఇంకా మంచిది. అలాగే కొన్ని చేయవలసిన పనులతో పాటు చేయకూడనివి కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుంటే మంచిది. భర్త బాగు కోసం భార్య చేయాల్సిన పనుల కంటే ముఖ్యంగా చేయకూడని పనులు తెలుసుకోవడం ఎంతో మంచిది. కారణం ఏదైనా కావచ్చు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని చీపురుతో ఊడవకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లేనిపోని ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. సాయంత్రం తర్వాత జుట్టు, గోళ్లను కత్తిరించకూడదు. ఇది కూడా జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తుంది. ప్రధానంగా ఈ కారణంగా భర్తతో పాటు కుటుంబానికి డబ్బు సమస్య తలెత్తుతుంది. మహిళలు మంచి కోసం చేయాల్సిన పనులు ముఖ్యంగా తులసి కోటకు పూజ చేయడం. రోజు ఉదయాన్నే లేచి తులసి మొక్కకు నీళ్లు పోసి నెయ్యి దీపంతో పూజించాలి. దీనివల్ల మీ భర్తకు మేలు జరుగుతుంది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాతే దేవుడి గదిని శుభ్రం చేయాలి. దీని తర్వాత ఒక రాగి పాత్ర తీసుకొని అందులో నీళ్లు వేయాలి. ఆ నీటిని ఇంట్లో చల్లుకోండి. ఇది దుష్టశక్తుల ప్రవాహాన్ని తగ్గిస్తుంది. అలాగే భార్య భర్త వ్రతం చేయాలి. వరమహాలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం ఇలా ఎన్నో పూజలు వ్రతాలు చేయాలి. ఇది భర్త ఆయుష్ను పెంచి ఆమె సౌభాగ్యాన్ని కాపాడుతుంది. సుఖమైన జీవితాన్ని పొందుతారు. సాయంత్రం పూట ముఖం కడుక్కొని దేవుడి గది, ఇంటి గుమ్మం, తులసి మొక్క ముందు దీపం వెలిగించాలి. అదేవిధంగా సాయంత్రం పూట దేవుడిని పూజించడం, కొన్ని స్తోత్రాలు పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.